Hi friends, welcome back to our channel. నేను Renuka. Welcome to Renuka garden kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి సమోసా. సమోసా ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు, చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈవినింగ్ డైలీ బయట ఏదో ఒకటి తెచ్చుకుంటాం కదా, అలా తెచ్చుకోకుండా ఇంట్లో ఇలా తయారు చేసుకున్నట్లయితే చాలా పక్కా పర్ఫెక్ట్గా చాలా సూపర్గా వస్తాయి. సమోసా తయారు చేయడానికి ఒక కప్పు మైదా పిండి తీసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వాముని అరచేతిలో వేసి నలిపి వేసుకోవాలి. అలా వేసుకున్నట్లయితే దాని ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేడి చేసుకొని ఈ పిండిలో కలుపుకోవాలి. అలా కలిపినట్లయితే సమోసాలు క్రిప్సీగా చాలా బాగా వస్తాయి. ఒకవేళ మీకు సమోసాలలో నూనె వేసుకోవడం ఇష్టం లేకపోతే నెయ్యి వేసుకోవచ్చు, డాల్డా వేసుకోవచ్చు. నేనైతే నూనె వేసేసుకున్నాను. పిండికి ఆయిల్ బాగా పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. అలా కలిపినట్లయితే మనం పిండిని చేతిలో ముద్దలా పట్టుకుంటే ఇలా ముద్దలాగా అవ్వాలి. అలా అయినట్లయితే పిండి పర్ఫెక్ట్గా అయినట్టు. ఇందులో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి బాగా వేసుకోకుండా కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకవేళ వాటర్ ఎక్కువైనట్లయితే మనకు పిండి మెత్తగా అయిపోయి సమోసా ఆయిల్లో వేసినప్పుడు దానిపైన బబుల్స్ వస్తాయి. అలా రాకుండా ఉండాలంటే అందులో వాటర్ని కొంచెం వేసుకుంటూ గట్టిగా పిండిని కలుపుకోవాలి. అలా గట్టిగా కలుపుకున్నట్లయితే సమోసా చాలా బాగా వస్తుంది. ఈ విధంగా కలుపుకున్న పిండిని ఒక బౌల్లో పెట్టుకొని దానిపైన మూత పెట్టి ఒక థర్టీ మినిట్స్ వరకు పక్కన ఉంచుకోవాలి. స్టఫింగ్ కోసం నేను రెండు మామూలు సైజు ఆలును తీసుకున్నాను. దాన్ని మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. బాగా ఉడికించుకోకూడదు, మరీ తక్కువగా ఉడికించుకోకూడదు. మామూలుగా ఉడికించుకొని దానిపైన పొట్టు తీసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన ఉంచుకోవాలి. అది డ్రైగా ఉండేటట్లుగా చూసుకోవాలి. ఇది మెత్తగా మ్యాష్ చేసుకొని పెట్టుకోవాలి. స్టవ్ పై కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలను వేసి కలుపుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత సన్నగా తరిగిన ఆనియన్స్ను వేసి వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ సోంపును, ముప్పావు కప్పు బఠానీలను వేసుకొని కలుపుకోవాలి. సన్నగా తరిగిన ఒక క్యారెట్ను తీసుకొని దాన్ని తురుమును వేసుకోవాలి. నేను వేసుకునే మిర్చి పౌడర్లో ముందే సాల్ట్ కలిసి ఉంటుంది కాబట్టి నేను సాల్ట్ వేసుకోవట్లేదు. ఎందుకంటే ఇంతకుముందు సమోసాలో వేసుకున్నాం కదా, మళ్ళీ వేసుకుంటే ఎక్కువైపోతుంది. ఇలా వేసిన తర్వాత బాగా వేయించుకోవాలి. ఇవి వేగడానికి త్రీ మినిట్స్ ఫోర్ మినిట్స్ అయితే పడుతుంది.
ఇవి బాగా వేగిన తర్వాత ఇందులో one tablespoon garam masala, one tablespoon ధనియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, half tablespoon chaat masala, half tablespoon పసుపు వేసుకొని కలుపుకోవాలి. దీన్ని బాగా కలుపుకోవాలి. ఇది ఇలా కలుపుకున్న తర్వాత ఇందాక తురిమి పెట్టుకున్న ఆలు తురుమును వేసి కలపాలి. దీనికి మసాలా అంతా బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ స్టవ్ మీద పెట్టి వేగనివ్వాలి. తర్వాత దీంట్లో టేస్ట్ సరిపోయిందో లేదో చూసుకోవాలి. నాకైతే సాల్ట్ గిన అంత కరెక్ట్గా ఉంది. లాస్ట్లో తురిమిన కొత్తిమీరను వేసుకొని కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. ఇలా ముద్దలాగా చేసి పెట్టుకున్న మైదా పిండిని ఇలా పొడుగ్గా చేసుకోవాలి. దీన్ని మధ్యలోకి కట్ చేసుకొని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలి. మొత్తం పిండిని ఇలా ఉండల్లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చపాతీలా కాకుండా ఓవెల్ షేప్లో తాల్చుకొని పెట్టుకోవాలి. ఈ విధంగా తాల్చుకున్న వాటిని మధ్యలోకి కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ముక్కను చేతిలోకి తీసుకొని ఎడ్జెస్ అంతా వాటర్తో తడుపుకోవాలి. ఒక ఎడ్జెస్ని ఇలా మలుచుకొని జాయింట్ దగ్గర గట్టిగా నొక్కాలి. ఇంకో సైడు మలుచుకోవాలి. ఇప్పుడు కోన్ షేప్లో వస్తుంది. ఇప్పుడు పూర్తిగా చల్లారిన ఆలు స్టఫ్ని మధ్యలో పెట్టి అడ్జస్ట్ చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి ఎడ్జెస్ దగ్గర వాటర్ పెట్టి ఇలా మలుచుకోవాలి. ఈ విధంగా మలుచుకున్న తర్వాత సమోసాని ఇలా ఫిలప్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదే విధంగా మొత్తం పిండిని చపాతీలాగా చేసుకొని సమోసాలు చేసుకొని ఒక గిన్నెలో పక్కన పెట్టుకోవాలి. వీటిని ఫైవ్ మినిట్స్ గాలి ఉండే ప్లేస్లో పెట్టుకోవాలి. స్టవ్ పై కడాయి పెట్టుకొని కడాయి హీట్ అయిన తర్వాత అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కో సమోసాను ఇందులో వేసుకోవాలి. నాకైతే కడాయి పెద్దగా ఉంది కాబట్టి మొత్తం సమోసాలు పట్టాయి. అన్ని సమోసాలను ఇందులో వేసుకొని వేయించుకోవాలి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టి వీటిని తిప్పుకుంటూ ఉండాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలర్ మారిన తర్వాత తీసి వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. సమోసాలు చాలా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయాయి. చాలా టేస్టీగా చాలా సూపర్గా ఉన్నాయి. చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాయి. ఓకేనండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.